ఇది 30 రూపాయలు, ఇది 60 రూపాయలు. సిల్క్ సాడీ, వర్క్ సాడీ 70 రూపాయలు, 80 రూపాయలు, 100 రూపాయలు. అరే దేవుడా, 100 రూపాయలకి మీరు ఎవరైనా సిల్క్ సాడీ ఇస్తారా? 70 రూపాయలకి ఎవరైనా మీకు వర్క్ సాడీ ఇవ్వగలరా? అవన్నీ చూసి వచ్చి మీరు మోసపోతారు. మా దగ్గర 99 రూపీస్ నుంచి ప్రింటెడ్ సారీ స్టార్టింగ్ రేట్ అనమాట. 45 రూపీస్ నుంచి సారీస్ కూడా మా దగ్గర ఉన్నాయి, కానీ అవి డెకరేషన్ పర్పస్కి యూస్ అవుతాయి అనమాట. మా దగ్గర డిజైనర్ సారీస్ వచ్చేసి మా దగ్గర 121 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ సిల్క్ కౌంటర్ నుంచి వచ్చేస్తే మన దగ్గర ఓన్లీ అండ్ ఓన్లీ 600 రూపీస్ నుంచి ప్రీమియం రేంజ్ పట్టు చీరలు మేము ఇస్తాం అనమాట. 600 రూపీస్ మేము సారీస్ ఇస్తాం కాబట్టి ఈ 600 అని మీరే ఆలోచించొద్దు. 600 అంటే మీరు తీసుకెళ్ళి ఏమి కాకపోయినా 1500 వరకు మీరు ఈజీగా మీరు సెల్ చేసుకోవచ్చు. ఈ రోజు ఇంట్లో నుంచి కూర్చొని మీరు 25,000 ఇన్వెస్ట్ చేయండి. 25,000కే మేము బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం అంటే మీరే నమ్ముకోండి. సూరత్లో ప్రతి దగ్గరికి వెళ్ళారు, మా అజ్మేరా ఫ్యాషన్ మీకు రాలేదనుకుంటా ఒక్కసారి ట్రస్ట్ చేసుకొని రండి. ట్రస్ట్ ఇష్యూసే పెట్టుకోవద్దు. మా దగ్గరకు వచ్చేసి మన Ajmera fashion 32+ counters మా దగ్గర ఎట్ ఏ టైంలో రెడీగా ఉంటాయి. చాలా మంది బిజినెస్ చేద్దాం అనేసి పెద్ద ఆశతో, పెద్ద ఆలోచనతో సూరత్కి వస్తూ ఉంటారు. అదే కాదండి, వాళ్ళు ఏ వీడియోస్ చూసి వస్తారు తెలుసా? ఇది 30 రూపాయలు, ఇది 60 రూపాయలు. సిల్క్ సాడీ, వర్క్ సాడీ 70 రూపాయలు, 80 రూపాయలు, 100 రూపాయలు. అరే దేవుడా, 100 రూపాయలకి మీరు ఎవరైనా సిల్క్ సాడీ ఇస్తారా? 70 రూపాయలకి ఎవరైనా మీకు వర్క్ సాడీ ఇవ్వగలరా? అవన్నీ చూసి వచ్చి మీరు మోసపోతారు. ఎక్కడికి వచ్చిన తర్వాత ఆటో వాళ్ళు, రిక్షా వాళ్ళు మీకు పట్టుకెళ్ళి మీ మైండ్ డైవర్ట్ చేసి ఫ్యాక్టరీ నుంచి మీకు నేను మాల్ ఇప్పేస్తాను, మీకు సాడీ ఇప్పేస్తాను, 100 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలకి ఎవరైనా సారీ మీకు ఇవ్వగలరు? అది కూడా పట్టు చీరలు, వర్క్ సారీలు ఇలాంటివి ఎవరు ఇవ్వలేరు. ఆ వీడియోస్ చూసి మా దాకా మీరు రావద్దు, మా సూరత్కి అయితే రావద్దు. ఎందుకంటే మెయిన్ పాయింట్ నేను వస్తే మన అజ్మేరా ఫ్యాషన్కి వచ్చేసి మా దగ్గర 99 రూపీస్ నుంచి ప్రింటెడ్ సారీ స్టార్టింగ్ రేట్ అనమాట. 45 రూపీస్ నుంచి సారీస్ కూడా మా దగ్గర ఉన్నాయి, కానీ అవి డెకరేషన్ పర్పస్కి యూస్ అవుతాయి అనమాట. మా దగ్గర డిజైనర్ సారీస్ వచ్చేసి మా దగ్గర 121 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. 121 రూపీస్ కాబట్టి మీరు ఈ వీడియోని సేవ్ చేసుకోండి. 121 రూపీస్కి మేము సారీస్ మీకు ప్రొవైడ్ చేస్తాం. మీరు ఎక్కడికి మా దాకా రండి. లేదు మీరు రాలేదు, సూరత్ మొత్తానికి వెళ్ళారు, మా దగ్గరికి రాలేదంటే మా అజ్మేరా ఫ్యాషన్కి ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మా క్వాలిటీ చూడండి, మా సారీస్ చూడండి, మా ట్రెండీ డిజైన్స్ చూడండి. మేము ఇచ్చే డిజైన్స్, మేము ఇచ్చే క్వాలిటీ, మేము ఇచ్చే సారీస్, మేము ఇచ్చే ప్రైజుల్లో మీకు ఎవ్వరు మొత్తం మార్కెట్లోనే మీకు ఎవరు ఇవ్వలేరు. మీరు 30 రూపాయలు, 40 రూపాయలు, 70 రూపాయలు సారీస్ మీరు ఆలోచించుకొని వస్తే సూరత్కి మీరు మోసపోతారు. అది మీదే తప్పేయండి, మా తప్పేం లేదు. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మా అజ్మేరా ఫ్యాషన్కి మీరు రాలేదనుకుంటే ఒక్కసారి రండి. ఇది వచ్చేసి మన సిల్క్ కౌంటర్ అనమాట. మీరు చూసుకోవచ్చు. 8వ తారీఖు నవంబర్ 2025 ఈ సీజన్ అన్ సీజన్లో కూడా మా దగ్గర కస్టమర్స్ చూడొచ్చు. ముందుకు మనం వెడ్డింగ్ సీజన్ ఉంది, మన సంక్రాంతి ఉంది కాబట్టి మన కస్టమర్స్ మన అజ్మేరా ఫ్యాషన్లో ఎప్పుడూ హడావిడేనండి. ఈ సిల్క్ కౌంటర్ నుంచి వచ్చేస్తే మన దగ్గర ఓన్లీ అండ్ ఓన్లీ 600 రూపీస్ నుంచి ప్రీమియం రేంజ్ పట్టు చీరలు మేము ఇస్తాం అనమాట. 600 రూపీస్ మేము సారీస్ ఇస్తాం కాబట్టి ఈ 600 అని మీరే ఆలోచించొద్దు. 600 అంటే మీరు తీసుకెళ్ళి ఏమి కాకపోయినా 1500 వరకు మీరు ఈజీగా మీరు సెల్ చేసుకోవచ్చు. డబల్ మార్జిన్, ట్రిపుల్ మార్జిన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. డిపెండ్ అవుతుంది మీ కస్టమర్ అండ్ మీ ఏరియా మీద. కాబట్టి ఈ రోజు స్క్రీన్ మీద నంబర్ ఉందండి, ఒక Call చేయండి, లేకపోతే ఒక మెసేజ్ చేయండి, వాళ్ళు మీకు రిప్లై చేస్తారు. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, మా దాకా ఒకసారి రండి. సూరత్లో ప్రతి దగ్గరికి వెళ్ళారు, మా Ajmera Fashion మీకు రాలేదనుకుంటా ఒక్కసారి ట్రస్ట్ చేసుకొని రండి. ట్రస్ట్ ఇష్యూసే పెట్టుకోవద్దు. మా దగ్గరకు వచ్చేసి మన Ajmera Fashion 32+ counters మా దగ్గర ఎట్ ఏ టైంలో రెడీగా ఉంటాయి. మన దగ్గర డైలీ వేర్ ఉంటాయి, పట్టు చీరలు ఉంటాయి, డిజైనర్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఈరోజు కాంటాక్ట్ అవ్వండి, ఒక్క మెసేజ్ చేయండి, లేకపోతే ఒక్క Call చేయండి. ఈ రోజు ఇంట్లో నుంచి కూర్చొని మీరు 25,000 ఇన్వెస్ట్ చేయండి. 25,000కే మేము బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం అంటే మీరే నమ్ముకోండి. 25,000 మీరు ఇన్వెస్ట్ చేసుకొని ఈజీగా మీ బిజినెస్ స్టార్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. మంచి మంచి వీడియోస్, మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మీ దాకా వస్తాం కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. మళ్ళీ కలుస్తాను ఇంకొక మంచి వీడియోతో. అంతవరకు బాయ్.